హాయ్ అండి, ఇవాళ పెసరపప్పు పొంగల్ చేస్తున్నాను. ఒక గ్లాస్ రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఈ పొంగల్కి రేషన్ బియ్యమే బాగుంటాయి. ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను, ఈక్వల్గా తీసుకున్నాను. ఒక ఎక్కువ వేసుకోకూడదండి, ఒక్క స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇది వేగాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడిప్పుడే మిక్సీకి వేసుకున్నానండి, వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు మిరియాలు వేసుకోవాలి. మిరియాలు పిల్లలు తినరు, తీసి పక్కన పెడతారనేసి నేను ఒక హాఫ్ పావు టీ స్పూన్ వేసాను, మిరియాల పొడి వేసాను. అది వేపుకోవాలి. ఇప్పుడు కావాల్సినంత వాటర్ వేసుకోవాలి. పిల్లలకు చాలా బాగుంటుందండి. నైట్ టైమ్స్ వేడి వేడిగా తింటారు, చల్లగా ఉంది కదా వాతావరణము. మీకు తగినన్ని వాటర్ వేసుకోవాలి. నేనైతే చూసుకొని వేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు అంతా కలిసేంత వరకు ఇలా కలిపెట్టుకోవాలి. ఇలా వాటర్ పడకుండా వేసుకోవాలండి. ఇప్పుడు రైస్ వేసాం కదా, కలబెట్టుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్ బియ్యానికి 3 గ్లాసులు, 3.5 గ్లాస్ వాటర్ పోసాను. కొంచెం లూజ్గా ఉంటేనే పొంగల్ బాగుండేది. మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2-3 విజిల్ రానివ్వాలి. ఇప్పుడు ఇటు సైడ్ మార్చుకొని స్టవ్ పల్లీల చట్నీ చేద్దాం. పల్లీలు ఇప్పుడు పల్లీలు వేసుకోవాలి. పల్లీల చట్నీ అయితే బాగుంటుంది ఇది. పల్లీలు వేసుకొని వేపుకోవాలి. వేగిపోయినాయండి పల్లీలు. ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాం. పల్లీలు వేగిపోయినాయి, ప్లేట్లోకి తీసుకుని చల్లారాలి. పన్నెండు ఒక ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి వేసుకుని వేపుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేగాలంటే కొంచెం వేసుకొని వేపుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు మాత్రం సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి, లేకపోతే తొందరగా మాడిపోతాయి.
ఇలా వేగాలి. వేగినాక స్టవ్ బంద్ చేసుకుని దీంట్లోకే వేసుకో. అయితే చల్లారింది, మిక్సీ వేసుకుందాం. పొట్టుతోటే వేసుకుందామండి, ఎందుకంటే రెడ్ చట్నీ కదా, అందుకనేసి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి, తగినంత చింతపండు వేసుకోవాలి. నేనైతే ఈ గుజ్జు తీసి పెట్టుకున్నాను కదా, ఇది వేసేస్తాను. ఇలా మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకున్నాక, మిక్సీ వేసుకుని వచ్చానండి. కొన్ని వాటర్ వేసుకుని మళ్ళీ మిక్సీ వేసుకుందాం. ఇలా ఇలా వాటర్ వేసుకుని ఇలా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇంకా కొంచెం లూజ్గా కావాలి, ఇంకొంచెం వాటర్ వేసుకుందాం. ఇప్పుడు నాకు కావాల్సినంత వాటర్ వేసుకుంటున్నాను, నాకు సరిపోతుంది. ఎందుకంటే గట్టిగా ఉంటే పొంగల్లోకి బాగుండదు. ఇలా దీంట్లోకి చిన్న చిన్న ఉల్లిపాయలు కట్ చేసి వేసుకుందాం. దీంట్లోకి పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకుని వేసుకుని కలుపుకోవాలండి. ఇంకా పచ్చడి రెడీ అయింది. ఇంకా పొంగల్ కట్ చూద్దాం. మూత పెట్టేసి పొంగల్ కట్ చూద్దాం. ఇప్పుడు అయిపోయిందండి, చూద్దాం. పొంగల్ గుమగుమలాడుతుంది. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది. ఇప్పుడు ఎసురు నేను దీంట్లో నీళ్ళు తీసానండి, ఎక్కువైతాయి అనేసి పక్కన పెట్టి వాటర్ కాంచేద్దాం. ఎసురు కాంచితే కొంచెం హీట్ చేసుకోవాలండి. ఇది కొంచెం వాటర్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి వేసుకుని కలుపుకోవాలి. ఎందుకంటే మనం గట్టిగా ఉంది కదా, గట్టిగా ఉండకూడదు. ఇలాగా పొంగలు కొంచెం లూజ్గా ఉండాలి, అందుకనేసి నేను అలా చేస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలి. ఇది వాటర్ కాగింది, వేసుకోవాలి దీంట్లోకి. ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి. ఎసరు నేను తీసాను అప్పుడు. ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం పోసుకోవాలి, ఉన్నవి కూడా పోసేసుకోవాలి. ఇప్పుడు పొంగల్ రెడీ అవుతుంది. ఇప్పుడు కొత్తిమీర చల్లుకోవాలి. మంచి టేస్ట్ వస్తుందండి కొత్తిమీర వేసుకుంటే. కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది కదరా. అంతండి, పిల్లలు అడిగారు పెడుతున్నాను. ఎంత మెత్తగా ఉంది చూడండి, స్మూత్గాను. ఇదండి మా ఇంట్లోను ఈరోజు డిన్నరు.
రెడ్ చట్నీ అంటారు మా పిల్లలు. Pickle, mango pickle. Mango pickle, పల్లీల పొడి అండి ఇది. మా రాయలసీమ స్పెషల్ పల్లీల పొడి ఇది. ఈ మూడు కాంబినేషన్ ఉంటుందండి పొంగలు. ఎలా ఉంటుందమ్మా?
బాగుంది.
బాగుంటుందా? సూపర్గా ఉంటుందా?
సూపర్గా ఉంటుంది.
నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుందండి. మా పిల్లలకు చాలా ఇష్టం ఇది. ఇలా ఇదండి ఈరోజు మా వీడియో డిన్నరు, సారీ, ఈరోజు మా డిన్నర్ ఇదండి. ఈ వీడియో గిన్నె నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.